నమస్తే, కిరణ్ టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఈశ్వర్ గారి sukesh sharma గారు. హనుమాన్ సిరీస్లో భాగంగా అనేక విషయాల మీద ఎన్నో అద్భుతమైన విషయాలు వివరిస్తూ వస్తున్నారు. అనేక రహస్యమైన రెమెడీస్ కూడా గురువు గారు తెలియజేయడం జరుగుతుంది. ఈ సిరీస్లో మీకు ఆర్థికపరమైన, కుటుంబ కలహాలైనా, శత్రు బాధలు ఇలాంటివి ఏమున్నా కానీ ఈ సిరీస్లో ఒక్కొక్క వీడియోలో చెప్పడం జరిగింది. మీరు ముందర వచ్చిన వీడియోస్ని చూసినట్టయితే మీకు సంబంధించిన వీడియో ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. అయితే ఈ రోజు ఇప్పుడు నేను అడగబోయేది, ప్రస్తుతం ఎగ్జామ్ సీజన్ నడుస్తోంది. తల్లిదండ్రులు అందరూ బయట వేడి ఎగ్జామ్స్ టెన్షన్లో ఉండుంటారు. పిల్లల చదువు గురించి ఏం వరి కాకండి, గురుగారిని అడిగి ఒక మంచి రెమెడీ తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
పిల్లల చదువులో అభివృద్ధి చెందాలి అని అంటే కనుక హనుమంతుల వారికి ఏ విధమైన పూజ చేసుకోవాలి, ఎలాంటి సంకల్పం చెప్పుకోవాలి, పూర్తి వివరాలు మీ మాటల్లో తెలియజేయండి గురుగారు.
ముఖ్యంగా పిల్లలకు జ్ఞానము మరియు చదువు బాగా అబ్బాలి అంటే రెండు రకాల పరిష్కారాలు ఉన్నాయండి. ఒకటి, మీరు అంతకుముందు చూసే ఉంటారు కొన్ని ఫొటోస్లో ఆంజనేయ స్వామి ముందర రామాయణ గ్రంథం ఉంటుంది.
అవును,
ఆ రామాయణ గ్రంథాన్ని నిత్యము పారాయణం చేసేటటువంటి ఒక ఫోటోని పిల్లలు ఎక్కడైతే చదువుకుంటున్నారో స్టడీ రూమ్స్ ఉంటాయో ఆ స్టడీ రూమ్స్లో వీలైతే టేబుల్ మీద లేదా ఏదైనా ఒక గోడకు చిన్నగా దాన్ని అతకబెట్టుకోవాలి.
బాల్ పెన్
వీళ్ళు చదివేటప్పుడు ఆ ఫోటోని ఒకసారి చూసి నమస్కారం చేసుకొని వీళ్ళు చదువును ప్రారంభించాలి. అలా ప్రారంభిస్తూ ఉంటే ముందు పిల్లలకు ఫోకస్ పెరుగుతుంది, సబ్జెక్ట్ మీద ఫోకస్ పెరుగుతుంది. ఇక రెండవ పరిష్కారం ఏంటంటే, ఇది పిల్లల స్థానంలో పిల్లల తల్లిదండ్రులు కూడా చేయవచ్చు. ఎందుకంటే పిల్లలే చేయాలి అని లేదు, పిల్లల కొరకు తాపత్రయపడుతున్నటువంటి సందర్భాల్లో తల్లిదండ్రులు కూడా ఇది చేయవచ్చు.
తల్లిదండ్రులు
ఏంటి అంటే, ఒక మోదుగాకు తీసుకోవాలి.
మోదుగా ఆకు.
మోదుగా ఆకు ఇది జ్ఞానాన్ని మరియు జ్ఞాపక శక్తిని పెంచేటటువంటి వృక్షం.
అయితే ఇక్కడ ఒక చిన్న సందేహం, మోదుగా ఆకు అంటే ఎండిపోయినవి అయితే మనకు పూజా స్టోర్లో దొరుకుతూ ఉంటాయి. సో ఎండిపోయినవి వాడాలా లేకపోతే పచ్చివి వాడాలా?
పచ్చివి దొరికితే సంతోషము, లేకపోతే ఎండిపోయినదైనా పర్లేదు.
రైట్.
మోదుగా ఆకు తీసుకొని ఆ మోదుగా ఆకు మీద ఏ సబ్జెక్ట్ అయితే బాగా టఫ్గా ఉంటుందో, విద్యార్థి యొక్క పేరు, ఏ సబ్జెక్ట్ అయితే టఫ్గా ఉంటుందో ఆ సబ్జెక్ట్ పేరు రాయాలి. రాసి ఈ యొక్క ఆ ఆకును మామూలుగా మడిచి, ఎండిపోయింది అంటే విరిగిపోతుంది కాబట్టి ఎండిపోయినటువంటి ఆకైతే మడవాల్సిన అవసరం లేదు. పచ్చాకైతే సబ్జెక్టు పేరు, విద్యార్థి పేరు ఇది రాసి ఆ ఆకును మడిచి ఆంజనేయ స్వామి వారి యొక్క పాదాల దగ్గర పెట్టి దాన్ని పూజ చేయాలన్నమాట.
ఇంట్లోనా లేకపోతే గుళ్ళోనే అంటారు?
ఇంట్లో అయినా చేసుకోవచ్చు, గుళ్ళో అయినా చేసుకోవచ్చు. అలా చేసిన తర్వాత ఈ యొక్క ఆకు ఏదైతే ఉందో ఈ ఆకును మనుషులు ఎవ్వరూ కూడా తిరగనటువంటి ప్రదేశంలో ఏదైనా ఒక దేవతా వృక్షం, అంటే రావి, మేడి, మోదుగ, జిల్లేడు, అరటి చెట్టు, ఇట్లాంటిది ఏదైనా మామిడి చెట్టు కానీ ఇలాంటిది ఏదైనా ఒక దేవతా వృక్షం కింద ఈ యొక్క ఆకును పెట్టాలన్నమాట. అలా పెట్టి నమస్కారం చేసుకొని ఈ సబ్జెక్టు మాకు అర్థమయ్యే విధంగా త్వరగా రావాలి అని దాన్ని అక్కడ పెట్టి నమస్కారం చేసుకొని వెనక్కి తిరిగి చూడకుండా వాళ్ళు రావాలి.
ఏ రోజు పెట్టాలి ఇది?
సాధారణంగా విద్యలకు సంబంధించినటువంటివన్నీ కూడా ఆదివారం రోజు చేస్తే మంచిది.
ఆదివారం. అలాగే సమయం ఏదన్నా ఉందంటారా?
సమయము ప్రత్యేకించి ఏం లేదండి. అయితే ఉదయం పది గంటల లోపు, సాయంత్రము మధ్యాహ్నము నాలుగు గంటల నుంచి ఆరు గంటల లోపు చేయాలి.
అలాగేనండి. సో విద్య అంటే అన్ని విధాలా అనుకోవచ్చు, పిల్లలు బాగుండడం గురించి అని చెప్పేసి. ఎస్పెషల్లీ వాళ్ళు ఏదన్నా ఒక సబ్జెక్ట్లో ఇబ్బంది పడుతున్నట్టయితే మీరు చెప్పిన విధంగా వాళ్ళ పేరు, పిల్లల యొక్క పేరు అండ్ ఏ సబ్జెక్ట్ అయితే వాళ్ళకి టఫ్గా ఉందో అది చెప్పుకో రాసేసి ఏదన్నా దేవతా వృక్షం కింద పెట్టాలి అన్నారు ఆదివారం రోజున.
అవును.
చాలా చక్కగా చెప్పారు గురువు గారు, ధన్యవాదాలు.
నమస్కారం.
విన్నారు కదా, అనేక రెమెడీస్తో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న సింపుల్ స్టోరీస్ కూడా హనుమంతుల వారి గురించి చెప్తున్నారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. హనుమాన్ సిరీస్లో భాగంగా అనేక వీడియోస్ ఉన్నాయి, చూడండి. అండ్ మీ పేరు రిజిస్టర్ చేసుకోవాలంటే, హనుమాన్ యాగంలో పార్టిసిపేట్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీరు పూర్తి వివరాలు తెలుసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.